ఉల్లిపాయలు కోసా?
ఇంకో పోతున్నాను. అన్నం మార్చాను ఇప్పుడే.
ఇంకో చికెన్.
ఎంతదే?
ఇదా అర కేజీ.
అర కేజీ.
గిన్నెలో వేసినప్పుడు చూపిద్దాం నాకు.
ఎంత? ఏం మాసం అది?
కోడి మాసం చికెన్ అన్నాను కదా.
అదే బాయిలేరు పారం అలాంటివి ఉంటాయి కదా, అడుగుతున్నాను నేను. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా chicken curry తింటున్నాం అనమాట. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, సెలవు ఇచ్చేసారు. మళ్ళీని వర్షం కారణంగా ఇంక సెలవులు ఇచ్చేస్తున్నారు వర్షం నెలకి. నిన్న వెళ్ళారు, మళ్ళీ ఈరోజు సెలవు. అందుకే పిల్లలు కూడా తింటారు కదా అని తెచ్చామన్నమాట. చికెన్ పంపి అన్నం అరిసింగో ఉల్లిపాయలు కోసని లోపల వచ్చాడు చికెన్ పట్టుకుని.
వర్షం వచ్చేస్తుందేమో, మేక మాసం తెక్కుని వేస్తున్నారు. వాళ్ళందరూ మేక మాసం కొంటున్నారు, నేనేమో కోడి మాసం కొంటున్నాను.
రూపాయలు ఉండదు మేక మాంసం కొనాలంటే రేంజ్ వేరే ఉండాలి.
హెయిర్ ఉండాల రేంజ్ అని ఏం కాదు కానీ
రేంజ్ అనే కదా, డబ్బు ఉండాలా దానికి.
డబ్బులు ఉండాల.
అబ్బా మరి డబ్బు అంటే రేంజ్ అయిపోయి కోస్తాం ఒకటే.
ఓ టమాటాకైనా ఎవరో ఓ తగ్గట్టు వాళ్ళు కొనుక్కుంటారు.
మరి అది అని ఏం చేస్తున్నాడు అమ్మా?
కూర్చున్నాడు.
హాయ్ చెప్పింది తల్లి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇవాళ బల్లేదు ఫ్రెండ్స్, అందుకే మేము పప్పులు తినేస్తున్నాం ఫ్రెండ్స్.
నా డబ్బులు అన్ని
ఎక్కడి డబ్బులు
అమ్మమ్మ నిన్న వచ్చింది కదా, 20 రూపాయలు ఇచ్చింది.
ఆపు.
బాగా కొట్టాడా మాసం.
బాగుంది. కాళ్ళు ఎంచలేదా నువ్వు?
కాళ్ళు అడిగితే వేరే వాళ్ళకి వేసాడంట. పిల్ల ఏమో ఇష్టం కదంటది కాళ్ళు.
చీ, నాకేం ఇష్టం లేదు.
అబ్బా
అయితే అడగ ఈసారి నేను మా పిల్లే తింటది ఫ్రెండ్స్.
అడగ
కాళ్ళు అయితేనే వీళ్ళు తినరు.
అలాగా.
మెత్తంది వేసాడు కదా. బేగా ఉండే చల్లగా ఉంది, వేడి వేడిగా తినేయనుకో.
ఎన్ని రోజులు అవుతుంది మనం చికెన్ వండుకునే? రెండు చిన్నోడికి జ్వరం రాకముందు ఉంటాం. అప్పటి నుంచి వండలేదు chicken curry.
అప్పటి నుంచి వండుకోలేదా?
ఎక్కడ ఆడి మూలన వండలేదు నిన్న. ఇంకా మా అమ్మలు కూడా వచ్చారు కదా, చేపలు వండాను అనమాట.
చేపలు తిన్నాం కదా.
నువ్వు గట్టిగా ఫిక్స్ అయిపోమని తెచ్చేయమన్నా నేను చికెన్ లేకపోతే ఇవాళ తెమ్మన్నా పోదు నువ్వు.
ఎలా పనికి వెళ్ళాం, ఇది మందు కొట్టనాక చేనుకి వెళ్తే వర్షం వదలలేదు.
మందు కొట్టనాక వదలలేదు.
కాసేపు మినపకాయ ఇచ్చాడు, మినప విత్తనాలు, బెండకాయ విత్తనాలు మర్చిపోను.
కాదు
బెండకాయ విత్తనాలు ఇస్తే కప్పెట్టండి, ఈ లోపల వాన తగ్గితే కుడతారు కానీ మందు అని చెప్పాడు ఆయన రైతు. చెప్తే మినపకాయ ఇచ్చేసి బెండకాయ విత్తనాలు కప్పిడేసాం.
బెండకాయ
కప్పిడేసాక వాన తగ్గుతలేదు ఇంక అసలు.
తగ్గుతలేదు.
ఇంకేం ఏం పని తడుస్తాము ఇంక చెప్పనేసేసి ఇంకా ఆ స్పేర్లు పెట్టుకుని వచ్చేసాం ఇంటికి.
చాలా వచ్చింది పొద్దున.
ఇంటికి వచ్చేస్తే ఒక 500 ఇచ్చాడు రైతు.
ఇద్దరు వెళ్ళారా?
ఇద్దరం వెళ్ళాం. ఒక 500 ఇస్తే 500 చెరుకు ఒక 250 తీసుకున్నాను. అందుకే బుజ్జి మాసం తెచ్చేస్తున్నాను. అందుకే
వచ్చిన 250 కూడా ఈ కూరగాయలు మాసం కొనుక్కొచ్చేయడం
కూరగాయలు మాసం తెచ్చేసాను. ఇదిగో ఇదిగో చికెన్ మసాలా, మళ్ళీ మర్చిపోతాం.
బాగా తెచ్చారు. అడగకుండా నేను మర్చిపోను చికెన్ మసాలా ఉండి అయితే కడుక్కొస్తాను. 3 సార్లు కడిగాను బయట కట్టుకెళ్ళి. చూడు ఎలాగున్నాయి తోకలాగా. చారుగా వేద్దాం అనుకున్నాను నేను, అసలు నువ్వు ఫోన్ చేయకు.
వర్షం ఏమో ఫుల్ వస్తుంటే సారీగా అయితే ఏం తినబుద్ధి అయితే అసలు.
అనిపిస్తుంది అనిపిస్తుంది.
కానీ చేతిలో డబ్బులు లేకుండా చేసేసుకుంటున్నాం మనం.
అది
వెలుగుతలేదా పొయ్యా?
నేను తెచ్చారు కదండి పొలంలో. ఆల్రెడీ వర్షంలో నానిపోయిన పొలాలు తెచ్చావు చూడు, ఎక్కడ పెట్టాను లోపల పెట్టాలి చూపించాలి, లోపల పెట్టాను పొలంలో.
వదులుతుంది ఏంటి వర్షం? క్యారమ్ బోర్డు అడ్డు ఉంది,
క్యారం బోర్డు అడ్డెట్టేసాను నేను, నాకు అత్తగా అంతలేదు.
చింతలు తీసేస్తుంది క్యారమ్ బోర్డు.
మెట్ల కింద ఏమో పొలమని నానిపోతుంది, ఇంక లోపల
ఈ రెండు రోజులు ఆ పుల్లలు వచ్చినాయి అనుకో, మళ్ళీ ఎండకాద్దే.
అప్పుడు కూడా పొలాలు వస్తాయా?
డబ్బులు అంది దాకా డబ్బులు అందుతుంది అంటే ఏముంది, ఓ పనులకి వెళ్ళాకేమో వాన వదులుతలేదు.
వాన వదులుతలేదు.
ఓ 2 రోజులు పనులకి వెళ్తే గ్యాస్ వస్తుంది.
రేపు సీట్ వస్తుంది.
చీటి కట్టినాక డబ్బులు లేవు.
నేను ఉండను ఇంటికాడ, పారిపోతా నేను.
చెప్పు, పారిపోతాం ఎందుకు చెప్పు.
నేను మా నరగట్ల
వర్షాలు వచ్చి మునిగిపోతుంటే సీట్లు ఎలా కడేస్తారంటే అని చెప్పు. అందరిని చూడండి ఒకసారి.
అదటంటున్నామని మాట్లాడప్పుడు అయ్యో అలాగుంటా మరి సీట్లు కాడ ఉంటాను.
లేదు కడేద్దాం, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతాం.
అమ్మ గొడుగు పోతే
నిన్న అరపడం రాదు నాకు.
మరి ఎందుకు వెలిగించా? ఆర్పడం రాదంట. లాగు గట్టిగానే లాగు,
కొంత చెమ్మ ఉన్న మూలనే సరిగ్గా కాలేదు పొలాలు.
గట్టిగా లాగు. వెళ్తానే నేను కడతాను, నేను ఆర్పుతాను.
వెలిగిందా?
వెలిగిందిరా సున్నా.
లేదు,
అమ్మా ఇంకోండి ఫ్రెండ్స్, కారం కూడా అయిపోయింది.
అక్కడ ఉందా? ఆగ, ఏంటిది?
ఆశీర్వాద్ చిల్లీ పౌడర్.
అలా క్లారిటీగా చెప్పావు అనుకో, మనం ఏం వాడుతున్నామో తెలుస్తుంది.
ఇదేమో ఆచి చికెన్ మసాలా. ఈ రెండుని కారం అయిపోతే ఇదే తెప్పిస్తాను.
ఇదేంటి డబ్బాలో ఉన్నది ఏంటి?
ఇది పామాయిల్ ఉంది.
ఏ సన్ఫ్లవర్ కొనొచ్చు కదా.
సన్ఫ్లవర్ కొంట రేట్ ఎక్కువది, దీని మీద రేట్ ఎక్కువ.
మనకులాంటి వాళ్ళు ఏంటంటే సంతకి వెళ్ళిపోయి కేజీ అర కేజీ మిరకాయలు తీసుకుని ఆడించుకోవాలి కారం.
ఆడిద్దాం మరి సంతకెళ్ళ రూపాయలు లేకుండా సరిగ్గా ఆది రోజులకి ఏదో ఒకటి వస్తుందంట. అది ఆదివారం సంత పెద్దాపురం అయితే. ఈ రంగంపేటలో శనివారం ఆ సంత.
ఏమో రెండు రెండు సార్లు వెళ్ళి నేను మర్చిపోను.
రంగంపేట వెళ్ళాం ఫ్రెండ్స్, మేము పెద్దాపురం వెళ్ళిపోతాం. సంత అయితే ఒక వచ్చేసింది కదా సార్, ఆపితే ఎట్లయితే.
పొగనా వీడియో ఆపినా? నా ఆపను వీడియో.
నా కొళ్ళు మండుతూనే గుంట్లో పోతుంది.
కొళ్ళు తుడుచుకో. ఈ వీడియో మధ్యలో సెల్ ఏమైనా అడ్డు వచ్చిందా నీకు? ఈ ప్లేట్ పెట్టుకో, తమ్ముళ్ళు తెస్తాను.
ఇది పొగలోనా?
తెల్లదా అందరికనే? కోడి దగ్గర ఆయిల్ ఉంటుంది.
అందుకే తక్కువ ఆయిల్ వేసాను.
కోడికి బోల్డ్ ఆయిల్ ఉంటుంది.
ఎన్ని వేసారు బెండకాయ మొక్కలు అయితేనే ముందు కొట్టి పని క్యాన్సిల్ అయిపోయింది అన్నా కదా.
బెండకాయ మొక్కల అలానే ఆడతామే విత్తనాలు. రైతు మంచోడు.
ఏ పాపం.
9 ఇంటికి ఇక్కడికి వద్దులో ఒక 9 అయింది. అయినా చెరుకు 250 ఇచ్చేసాడు.
అప్పుడు దాకా ఇంకా అలా మొక్కలు నాటి మూలనే విత్తనాలు ఫోన్లే.
ఆ డబ్బులు ఎట్టే ఇంకా మాసం తెచ్చేసాను. ఇంకా అడిగే తెచ్చాను నిన్ను.
అడిగితే ఇచ్చా మరి, అడిగితే ఇంక మరి ఇంక తేవద్దని ఎలా అనగలుగుతాం?
చూసా మొక్కలంటేనే
ఆల్రెడీ చారు ఒకటి కాద్దాం అనుకున్నాను కదా.
ఇంకెళ్ళి ఇలా కోళ్ళు కొట్టామా, అవి చూడు మొక్కలు కాడికి వచ్చేసినాయి.
పొడి చేస్తే చిగుర్లు కట్టాను.
పైన ఉడత కొరికేసింది గులాబీ మొక్కనే, కింద పువ్వులా.
అయ్యో అందంగా రెండు మొక్కలు వేసింది.
చింతలు ఎంత ఫీల్ అయిందో మొక్కలో పోయినాయి అని. స్కూల్కి వెళ్ళినప్పుడు పెట్టుకుందామని చూసింది, ఇడితేనే చితకాలు పోతున్నాను పోయా.
మరి ఆ పుల్లాలటి నేను తెచ్చినాయి.
బాగా తెచ్చావులే
గోల్డ్ రంగు అయిపోయింది.
అమ్మ. గోల్డ్ రంగు పెట్టుకుంటున్నావా?
ఎక్కడిదే
పాత కాయ ఆరిపోయింది శుభ్రంగానే.
చాలు. ఇప్పుడు చేతులు కట్టబా ఇంకొక అన్నం తింటావు కదా.
ఇప్పుడు చేయి కూడా అనుకోకూడదు
ఏదో వాంగట్లేదు, కాలు కడుతున్నాను అంత సరదాగానే.
సరదా నీకు.
చింతలేమో ఆకాశంలో కూర్చొని కాళ్ళు కింద ఎట్టింది.
బాగుంటుంది కారం,
బాగుంటలేదు.
డబ్బులు బాగానే ఉంటాయి.
కలర్ఫుల్గా.
అమ్మ ఇచ్చేద్దాం ఇది.
ఏం చేసుకుంటావు ఎండిపోయిన కానీ?
పాడే
సరేనా?
పాడే
దీంట్లో కొంత ఉందో నేను తీసుకున్నాను.
కారం చూపించాలా?
వద్దు ఎందుకు
ఇంకోండి ఫ్రెండ్స్, ఇడది ఆశీర్వాద కారం పౌడర్.
కలర్ఫుల్గా అంటుందిలే.
క్లాత్
ఎందుకు
గోల్డ్ రంగు తుడిచేస్తాం బాగా.
ఇంకా ఆడదోడు పాంకకూడదు మరి చెప్పాం కదా.
ఏది
అది ఆరిపోయింది, అది బాగా రావట్లేదు.
గ్యాస్ కూడా అంత మంట రాదు
రాదులే, నాకు పొలాలు పోయి ఏమి ఇబ్బంది ఏం కాదు. ప్రాపర్ ప్లేస్ లేదు పెట్టుకోను. మెట్ల కింద పెడదాం అంటేనేమో వాన వచ్చేస్తామో శుభ్రం నానిపోతుంది.
ప్లేసే కాదు, ఇంకొక కూడా ఉంటుంది.
అనుకుంటున్నా.
మా
లోపల పెట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పుగారు వస్తుంది.
మాయ్ ప్లేసే కాదు, పొక్కడ ఇబ్బందిగానే ఉంటుంది.
అమ్మా చిన్నప్పుడు ఎలా ఉండేదని తెలుసా పెళ్ళైన కొత్తలోని? కనీసం ఏ షెడ్ కూడా లేకపోయినా సరే అలా ఉండేదాన్ని పొల్లల పొయ్యి మీద నా చిన్నప్పుడు.
ఎలాగైతే ఎలాగా
అప్పుడు మనం పెళ్ళైన కొత్తలో గ్యాస్ కట్టలేదు కదా మనకు అప్పుడు.
మరి చిన్నప్పుడు అంటున్నావు ఏంటి?
మరి తింటాను కదా ఇప్పుడు, అబద్ధాలు ఆడకూడదు అలాగా.
అయితే యానివర్సరీ చేసుకుందాం.
ఇప్పుడు
15th యానివర్సరీయా? 15th కాదు, 50.
50 అప్పుడు దాకా లేదాక యానివర్సరీలు. ఏగిపోయినాయి ఉల్లిపాయలు, కలర్ మారినాయి. అబ్బా
ఉప్పు కారం వేస్తా సరే.
కొద్దిగా పసుపు. ఆడించిన కారం అయితే పసుపు వేసుకోక్కర్లేదు, పసుపు కొమ్ములు ఉంటాయి కదా మరి, అందుకని
కొమ్ముల పొలం కట్టేసుకోవాలా.
ఆడింతాం కదటని
అప్పు ఆవిరి ఎక్కువ వచ్చేస్తుంది కదా, ఇందులో సరే కంపడతలేదు.
కనపడదా. 2 గెత్తలు సరిపోద్దా కారం?
ఇంకొక ఉంటాయి మరి పిల్లలు తినలేరు. గరిటలా స్పూన్లా?
స్పూన్లు
డబ్బా అంతా ఉప్పు అందులో.
అయిపోయింది. కొంచెం ఉప్పు వేయించాను,
బాబా చాలా ఉప్పు తినేస్తున్నాం అయితే మనం.
చాలా రోజులు అవుతుంది బాబు వేయించి.
అయితే ఉప్పు తక్కువే తింటున్నావా?
ఉప్పు ఎక్కువ తినకూడదు. కొద్దిగా ఆచి చికెన్ మసాలా, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్రా వేస్తుంది ఇంకా డైరెక్ట్ ఇదే అంత ఎత్తుకుంటుంది.
మనం అలా యాక్షన్ కెమెరా అది కొనుక్కోవాలా, గింబల్ గింబల్.
ఎంతండి అది?
అదా ప్రైజ్ అంటే ఎక్కువనే ఉంది, ఒక 12,000 18,000 అలా ఉన్నాయి.
అయితే పెద్ద ట్రై పెట్ట క్లిప్ అరిగిపోయింది, క్లిప్ కూడా ఉంది.
పెద్ద
అదంతా క్లిప్ మరి రౌండ్ తిరిగేస్తుంది, ప్లాస్టర్ రొటేటర్ కెమెరా కొనేస్తాడంట. ఫ్రీయే మాటలే
కొంటాం, మాటలు ఫ్రీయే కదా.
అది. అయిపోయిన తాలింపు పెడతాం,
ఓకే,
దగ్గర పడేంత వరకు మాట్లాడతాం. అయిపోయింది అయిపోయింది.
ఏమైపోయింది?
హాయ్ ఫ్రెండ్స్, ఏంటి
నాకు నీళ్ళు వద్దు.
దా ఇంకోటి ఇస్తాను మళ్ళీ.
పొగలు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడే కదా తింపాను మరి.
ఏయ్
సరిపోతుందో లేదో.
సరిపోద్ది.
చికెన్ కూర వండుకుంటాం పూర్తయింది ఫ్రెండ్స్. ముందైతే పిల్లలకి పెడుతున్నాను అనమాట. వీడియో వల్ల వంట వండటం కూడా లేట్ అయిపోతుంది. ఇది మెత్తకక్క
మెత్తకక్క
ఉందే మీకు మెత్తకక్క తెచ్చాడు, నేనేమో తిన్న కాలు తేలేదు.
లేదనుకున్నాను. చిరాకుని
అబ్బా
తిని కాలు తన్నెత్తంది.
వద్దు తనద్దు,
ఇప్పుడు తనుకోక నాన్న తినే టైం మెత్తక సరిపోసాము.
వాళ్ళు చేయగలిపోద్ది, నువ్వే కలిపి తినమ్మా, టేస్ట్ చేయి. చాలు అన్న ఊదెత్తి ఎగిరిపోతుంది అన్నం మెతుకులు.
బాగుంది.
కక్కలు కదా బాగుంటాయి. చాలు ఇచ్చే.
నా చెయ్యి గారు పోతుంది ఇది కలుపుతుంటే. అన్నం కూర వేడి వేడిగా ఉన్నాయి.
అన్నం కొంత పర్లేదు,
నువ్వు కూడా టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది.
ఇంకా కక్క ఎవరు తినలేనట్టుకుందా?
కక్క తినండి.
తిన్నాను నేను.
నువ్వు తిన్నావా? నువ్వు?
నువ్వు చూడు ఎలాగా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది అనమాట. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends. Bye friends.
Bye friends.
<laughs>